హాయ్ ఫ్రెండ్స్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ సేల్ అండి. ఇది మన టౌన్లో రెడీగా మూవ్ అవ్వడానికి 3 BH luxury flats అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ఫ్లోరు 2200 స్క్వేర్ ఫీటు, భారీ స్పేస్తో మీ కలల ఇంటి కోసం ఇది మంచి అవకాశం. ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి లివింగ్ రూము, బెడ్రూమ్స్ మూడండి, కిచెను, బాత్రూమ్స్ మూడు, balcony views, parking area, lift, stairs etcetera కలవు. ప్రతి ఫ్లాటు 3 బెడ్రూమ్స్, హాలు, కిచెన్తో 2200 స్క్వేర్ ఫీటు విస్తీర్ణం కలిగి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ నుండి 5 ఫ్లోర్ల వరకు మొత్తం 5 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. Limited units, premium quality construction, white balcony, మంచి వెంటిలేషన్, ప్రశాంతమైన పరిసరాలు, మీ కుటుంబానికి సరైన ఇల్లు ఇది. సెంటర్ ఆఫ్ టౌన్లో ఉండటం వలన స్కూల్స్, హాస్పిటల్స్, బస్ స్టాండ్ అన్ని దగ్గర ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే వీరు పర్ స్క్వేర్ ఫీట్ 5,500 చెప్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు కాల్ చేయండి. లైవ్గా సైట్ విజిట్ చేయండి. Thank you for watching video.